ఆర్టీసీ యాజమాన్యానికి, ఎండి గారికి, అధికారులకు, సూపర్వైజర్లకు, టీటీఐలకు మరొకసారి హెచ్చరిస్తున్నాం. కార్మికులపైన వేధింపులు ఆపడం లేదు, కార్మికులపైన పనిభారాలు మోపడం ఆపడం లేదు, కార్మికులపైన మహాలక్ష్మి కేసులో లేని ఉన్నట్లు రాయడాన్ని ఆపడం లేదు. ఈ రోజు రోజుకు మాకు ఒత్తిడి పెరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ డ్యూటీలు పెంచుతూ కార్మికులు నడ్డి విరుస్తున్నారు. మీకు తెలిసి ఉండాలి, మహాలక్ష్మి పేరు మీద క్యాష్ ఎక్కువ తేవాలి, క్యాష్ ఎక్కువ తేవాలి, మా ఫ్రీ టికెట్ అమౌంట్ లెక్కలో చూడకుండా క్యాష్ తెమ్మంటే ఏడికెళ్ళి తెస్తారు కార్మికుడు? మహాలక్ష్మి డబ్బులు ప్రభుత్వం ఇస్తలేదా? వంద పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ ఓవర్ దాటినా కూడా ఇంకా క్యాష్ తేవాలని చెప్పి వేధించే విధానం మానుకోవాలి డిఎంలు, సిఐలు. అలాగే అక్కడక్కడ షెడ్యూల్ విపరీతంగా పెంచుతున్నారు. మా చలో బస్ భవన్ తర్వాత కూడా ఎక్కడ షెడ్యూల్ పెంచినా, ఎక్కడ మహాలక్ష్మి టికెట్లు కాకుండా కలెక్షన్ ఎక్కువ తెమ్మని కండక్టర్ వేధించినా, టీటీలు దొంగ కేసు రాసినా, మీ మా staff and workers union I N T U C అనుబంధ సంఘంగా అక్కడ వచ్చి కార్మికులకు అండగా ఉంటాం. కాబట్టి తక్షణమే ఆర్టీసీ యాజమాన్యం, ఆర్టీసీ ఎండి గారు, అధికారులు, అలాగే సూపర్వైజర్లు, టీటీఎల్లో మార్పు రావాలి. మార్పు రాకుంటే అన్యాయంగా మా కార్మికులు తప్పు చేస్తే శిక్షించండి. కానీ మీరు అక్రమంగా ఎంటీడబ్ల్యూకు ఎంటీడబ్ల్యూ యాక్ట్కు ఎక్కువ ఎక్కువ డ్యూటీలు చేస్తూ, నడ్డు విరుస్తూ, పద్నాలుగు పదహారు గంటలు డ్యూటీ చేయిస్తూ, లీవులు ఇవ్వకుండా వేధిస్తూ, అలాగే వారిని అందరినీ మానసికంగా క్షోభ గురి చేస్తున్న మీ అందరి భర్తం భర్తం ఖచ్చితంగా వెంటాడుతాం, వేటాడుతాం, డిపోలు తిరుగుతాం, కార్మికులకు అండగా ఉంటుంది ఆర్టీసీ స్టాఫ్ అండ్ వర్కర్స్ అని తెలియజేస్తూ కార్మికులందరూ కూడా మనోధైర్యం కోకపో కోల్పోకండి. ఏమైనా సమాచారం ఉంటే నాకు ఇవ్వండి. ఈరోజే ఫోన్ వచ్చింది, మహాలక్ష్మి టికెట్ ఆధార్ తప్పు ఉండొచ్చు, ఉన్నది ఉన్నట్టు రాయాలి కేసులు. ఆర్వి గోపాల్ అని టీటీఐ ఉన్నది ఉన్నట్టు రాయకుండా బెదిరించి మేము చెప్పినట్టు స్పాట్ ఎక్స్ప్లెనేషన్ రాయాలి, మేము చెప్పినట్టు రాయాలి, లేకుంటే ఇన్సబార్డినేషన్ రాస్తాను బెదిరించినట్టు సమాచారం వస్తుంది. అలాగే ఇవన్నీ ఉండొద్దని కోరుకుంటున్నాం. లేదా ఎంప్లా స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ మీ వెన్నంటి ఉంటుంది, మీకు అండగా ఉంటుంది, ధైర్యంగా సమాచారం మాకు ఇవ్వండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.